ఏటీఎం కార్డులో మనం ఏటీఎం ఏటీఎంలో మనం డబ్బులు ఎలా డిపాజిట్ చేయాలో మనం ఫస్ట్ నేర్చుకుందాం. ఏటీఎం కార్డు పెట్టాలి అందులో. అది మాకు వచ్చేసి ఇంటర్నేషనల్ కార్డు.
International
ఇంటర్ చిన్నగా చెప్పు. ఇంటర్నేషనల్ అక్కడ ఆప్షన్స్ వస్తాయి, డొమెస్టిక్, ఇంటర్నేషనల్ వచ్చినాక సెలెక్ట్ చేసుకొని తర్వాత లాంగ్వేజ్, తర్వాత డిపాజిట్.
English deposit
ఇక్కడ లెఫ్ట్లో డిపాజిట్ ఓపెన్ చేసి Cash deposit okay చేసుకోవాలి.
next cash deposit.
వెయిట్ చేయండి. ఇక్కడ ఛార్జెస్ ఒక లక్ష రూపాయల దాకా వేసుకోవచ్చు, అంతకన్నా ఎక్కువ వేస్తే ఛార్జెస్ పడతాయి అన్నట్టు.
కొట్టినా ఉందా?
ఆహా, ఇప్పుడు మనకి కంటిన్యూ కొట్టు.
కంటిన్యూ.
కంటిన్యూ కొట్టేసి మామూలుగా ఒక నెంబర్ కొట్టాలి ఇరవై ఐదు లోపు కాబట్టి మనం ఇరవై మూడు కొట్టేసి ఇరవై మూడు కొట్టేసేయాలి.
ఇరవై రెండు కొట్టేశాడు.
తర్వాత ఎస్ కొట్టేసి, ఎస్ కొట్టురా ఇంగ్లీష్,
వేసుకోట్రా.
ఏ ఆగు, నాకు చైనా ఏం కాదు.
మళ్ళీ కొట్టు ఇంగ్లీష్ పెట్టు.
ఇంగ్లీషు డిపాజిట్ మళ్ళీ వస్తుంది ఫస్ట్ నుంచి.
ఆగం పట్టించాడు బ్రో, మొట్ట ఉడికిస్తుండు.
ఆగురా నువ్వు,
ఏటం కాదు బాల్ తింటాడు వీడు.
కంటిన్యూ కొట్టు, కంటిన్యూ కొట్టు, కంటిన్యూ కొట్టేసిన ఇరవై ఐదు ఇరవై మూడు నెంబర్ కొట్టు.
దీనికి తెలవదు, వీని తెలవదు.
Dear customer, avoid crowding
వంద
అది మొత్తుకుంటుంది.
inside A T M lobby.
కొట్టురా ఎస్ కొట్టు,
ఏ
Only one person should
yes కొట్టేయాలి.
ఇంతసేపారా పోదాం పా.
be inside while doing A T M. समय केवल एक
నాకు హిందీ రాదు,
ఇక్కడ
व्यक्ति
అర్థం కావట్లేదు.
పాస్వర్డ్ కొట్టేసేయాలి.
को अंदर होना चाहिए।
కొట్టేసినాక సేవింగ్స్ అకౌంట్ కరెక్ట్ అకౌంట్ అని అడుగుతుంది.
తింగితే
ఇక్కడ సేవింగ్స్ అకౌంట్ ఓపెన్ చేయాలి. ఇక్కడ ఉన్న సేవింగ్స్ అది క్లిక్ చేయి.
ఇదే సేవింగ్స్
అది క్లిక్ చేసేసి వెయిట్ చేస్తే అది ఓపెన్ అవుతుంది మనకి అకౌంట్. ఇక్కడ డోరు
ఎన్ని కాదు ఫ్రెండ్స్, హండ్రెడ్ రూపీస్ నేను అకౌంట్లో దాచుకుంటున్నా.
అది అందులో పెట్టేసి
ఈ కొడుకులు నాకు పట్టిస్తారు.
పెట్టు, తీ, ఇంతసేపు పెట్టకు.
తీసుకో,
ఓకే, ఎంటర్ కొట్టేసి అక్కడ ఎంటరు టచ్ ఎంటర్. ఇది ఇక్కడ టచ్ ఉంది స్క్రీను, టచ్ పెట్టేసినాం.
వంద రూపాయలు అకౌంట్లో పడ్డాయి. ఇంకా అందరు ఇలా ఇలా ఫ్రెండ్స్, ఇట్లాంటి ఫ్రెండ్స్ ఉండద్దు. వంద రూపాయలు కూడా అకౌంట్లో దాచిపెట్టుకుంటున్నా అంటే చాలా జిడ్డుగా లిమిటెడ్.
కన్ఫర్మ్ కొట్టేసి యాడ్ క్యాష్ మోర్ లేదు కాబట్టి మనకి యాడ్ కన్ కన్ఫర్మ్.
కన్ఫర్మ్ ఓకేనా?
ఓకే,
యాభై రూపాయలు అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాంటి వాళ్ళు ఉండ ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు ట్యాగ్ చేయండి ఫ్రెండ్స్.
రెండు వేల రూపాయలు లోడ్ కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్, అయినా మన కాడ ఉండవు.
వంద రూపాయలు దాచుకుంటూ ట్యాగ్ చేయండి.
ఇక్కడ నుంచి తోక బిల్లు వస్తుంది, అది తీసుకోండి. అంతే కథ, డిపాజిట్ అయిపోయింది.
ఇగో ఫ్రెండ్స్, ఇందాక పదమూడు వేలు వేసాం.